Hi hello everyone, welcome back my YouTube channel TBK Railways and blog channel. ఈరోజు వీడియోలో రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ సంబంధించి ఎలాంటి బుక్స్ చదవాలి, సో మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి రైల్వే నుండి గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది జనవరి 23 రాబోతుంది అనమాట. సో ఎండింగ్ డేట్ వచ్చి ఫిబ్రవరి 22 వరకు. గ్రూప్ డి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందంటే ఫస్ట్ మన సింగిల్ సిబిటి మాత్రం మనకి కండక్ట్ చేస్తారు. సో నెక్స్ట్ సింగిల్ సిబిటి అయిన తర్వాత దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి పీఈటీ ఉంటుందన్నమాట. పీఈటీ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, నెక్స్ట్ వచ్చి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. గ్రూప్ డి ఎగ్జామ్ సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో చూడండి. సో ఫస్ట్ వన్ వచ్చి మన maths నుండి 25 క్వశ్చన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ రీజనింగ్ నుండి 30 క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి. జనరల్ సైన్స్ నుండి 25 క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ వచ్చి general awareness and current affairs నుండి మనకి 20 క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి అనమాట. టోటల్గా చూసుకుంటే మనకి 100 క్వశ్చన్స్ అయితే వస్తాయి. 90 మినిట్స్ అనేది టైమింగ్ ఉంటుంది. 1/3 నెగిటివ్ కూడా దీనికి ఉంటుందన్నమాట. సో మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా ఉంటుంది. కొత్తగా ఎవరైతే గ్రూప్ డికి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉన్నారో, 10th కానివ్వండి, IT candidates కానివ్వండి, CC candidates కానివ్వండి, వీళ్ళందరూ కూడా అనమాట ఎలాంటి బుక్స్ చదవాలి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ యొక్క వీడియో అనేది యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటాను. సో మనకి రైల్వే సంబంధించి గ్రూప్ డి అనే కాదు, మనకి అదర్వైజ్ ఏ ఎన్టీపీసీ కానివ్వండి, ఏఎల్పి కానివ్వండి, మనకి జే టెక్నీషియన్స్ కానివ్వండి, దేనికైనా సరే ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఒకటే ఉంటుందన్నమాట. ఓకే, మనకి అడిషనల్గా ఏదైతే టెక్నికల్ జాబ్స్ ఉన్నాయో దానికి అడిషనల్గా engineering subject, basic engineering subjects అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి తప్ప కానీ ఇందులో ఏంటంటే మనకి maths కానివ్వండి, రీజనింగ్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, జీకే కానివ్వండి, ఇవన్నీ కూడా కామన్ సబ్జెక్ట్స్ అనమాట ఇవి. సో మ్యాథ్స్కి వచ్చి RS Agarwal, so RS Agarwal book తీసుకుంటే సరిపోతుంది. సో మనకు చాలామంది ఏంటంటే ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుంటుంటారు, అదేవిధంగా ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటుంటారు. సో ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకునే వాళ్ళకి బుక్స్ అనేది ఇస్తారనమాట కోచింగ్ సెంటర్లో. సో ఆ బుక్స్తో పాటు ఆర్ఎస్ అగర్వాల్ బుక్ కూడా ఇంక్లూడింగ్గా అడిషనల్గా ఈ ఆర్ఎస్ అగర్వాల్ బుక్ కూడా చదివితే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి రీజనింగ్. రీజనింగ్ నుండి మనకి 30 క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి అనమాట. సో ఈ 30 క్వశ్చన్స్ రాబోతున్నాయి కాబట్టి రీజనింగ్ సంబంధించి 3 బుక్స్ అయితే నేనైతే ప్రిపేర్ చేస్తాను. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చి పుప్పాల శివాజీ. సో పుప్పాల శివాజీ బుక్ కూడా బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి ఆర్ఎస్ అగర్వాల్ బాగుంటుంది. సో థర్డ్ వన్ వచ్చి సిద్ధు పబ్లికేషన్స్. ఈ 3 బుక్స్ ఉన్నాయన్నమాట. ఈ 3 బుక్స్లో మీకు ఏ బుక్ కావాలనుకుంటే ఆ బుక్ మాత్రం ప్రిపేర్ అవ్వండి. ఏదో ఒక బుక్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మీరు 3 బుక్లు కొనుక్కొని డబ్బులు waste, money waste, time waste అనమాట. సో ఇందులో చదివిన సబ్జెక్ట్ దీంట్లో కూడా చదువుతారు, దీంట్లో చదివింది అదే టాపిక్ దీంట్లో చదవాల్సి వస్తుంది అనమాట. ఏదో ఒక బుక్ మాత్రమే మీరు తీసుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అదే బుక్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చి జనరల్ సైన్స్. దీనికి సంబంధించి మనకి 3 టైప్స్ ఆఫ్ బుక్స్ అయితే ఉన్నాయి. సో ఎన్సీఈఆర్టీ బుక్స్ మనకి 6th నుండి 10th వరకు. సో మోస్ట్లీ మనకి ఈ జనరల్ సైన్స్ సంబంధించిన బిట్స్ అన్నీ కానీ మనకి క్వశ్చన్ పేపర్ అనేది మనకి క్వశ్చన్స్ అనేది ఎక్కువగా ఎన్సీఈఆర్టీ బుక్స్ నుండి వస్తూ ఉంటాయి అనమాట. సో మనకి 6th నుండి 10th వరకు బుక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చదవాలంటే కొంచెం టైం పడుతుంది. టాపిక్స్ వైజ్ మీరు మ్యాటర్స్ అనేది నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి అనమాట. ప్రిపేర్ చేసుకుంటే ఈ ఎగ్జామ్ కాకుండా నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చే ఎగ్జామ్స్ కూడా మీకు ఆ నోట్స్ అనేది యూజ్ఫుల్ అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చి లూసెంట్ బుక్. సో సైన్స్ అనమాట బెస్ట్ బుక్ అనమాట లూసెంట్ బుక్. దీంట్లో కూడా ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి విన్నర్ పబ్లికేషన్స్. ఇది ఎక్కువగా సిబిఎస్సి రిలేటెడ్గా ఉంటుందన్నమాట. సో ఈ బుక్ కూడా బాగుంటుంది. ఎవరైతే తెలుగు బుక్ కావాలనుకుంటున్నారో ఈ విన్నర్ పబ్లికేషన్ బుక్ తీసుకొని చదివితే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి general awareness and current affairs. So general awareness సంబంధించి కొన్ని బుక్స్ అయితే ఉన్నాయి. జనరల్ అవేర్నెస్ వచ్చి ఫస్ట్ వన్ వచ్చి లూసెంట్ బుక్. లూసెంట్ బుక్ అయినా మీరు తీసుకోవచ్చు, లేదంటే second one hitech Vijaya Rahasyam. So general awareness and current affairs సంబంధించి మనకు 20 క్వశ్చన్స్ రాబోతున్నాయి కాబట్టి తెలుగులో ఎవరైనా చదవాలనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు హైటెక్ విజయరహస్యం అయితే తీసుకోండి. ఓకే, లేదంటే లూసెంట్ బుక్ అయినా తీసుకోండి. అంటే ఈ రెండిట్లో ఏదైనా ఒక బుక్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏ బుక్స్ చదవాలి అని అడుగుతుంటారు కదా. సో మంత్లీ బుక్స్ ఉంటాయి కదా, మంత్లీ కానీ 3 months once, sign India అలాంటి బుక్స్ ఏమైనా ఉంటాయి కదా. సో అలాంటి బుక్స్ కూడా మ్యాగజైన్ సంబంధించిన బుక్స్, ఇలాంటి బుక్స్ అన్నీ కూడా మీరు నోట్స్ అన్ని ప్రిపేర్ చేసుకోండి. మీరు ఏదైతే మ్యాగజైన్ కానివ్వండి, మంత్లీ బుక్స్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ సంబంధించినవి ఆ బుక్స్ తీసుకున్నాక మీరు సపరేట్గా నోట్స్ అన్ని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిసారి ఆ బుక్ మీరు తిరగలేరు కాబట్టి మీరు చదువుతున్నప్పుడు మెయిన్ మెయిన్ టాపిక్స్ ఏంటి ఉన్నాయి, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి అనేది మీరు పక్కన అనమాట ఒక నోట్స్లో నోట్ చేసుకుంటే ఫ్యూచర్లో మీరు అవన్నీ కూడా జనరల్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మెయిన్ మెయిన్ టాపిక్స్ ఏమున్నాయి అలా తిరగేసుకుంటూ వెళ్ళినా సరే మీకు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా కనుక మీరు బుక్స్ అనేది ఫాలో అయితే ఈజీగా రైల్వేలో జాబ్ అనేది కొట్టొచ్చు. సో కొత్తగా ఎవరైతే రైల్వే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇది కాకుండా మీరు అడిషనల్గా మీకు ఏదైనా నచ్చిన బుక్ ఏదైనా ఉంటే ఆ బుక్స్ కూడా మీరు ఫాలో అయ్యి చదువుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.